ఇది చాలా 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 సార్లు చేశాను నో ఓపీలో. ఇది Dic Halpicks Manuvere అంటారండి. సో ఇది ఎందుకు మేము చేస్తాము అంటే, కొంతమందికి కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి, వర్టైగో అనే కాజు. సో వర్టైగో అనేది మోస్ట్ కామన్గా ఇయర్ ప్రాబ్లంలో వస్తుంది. So one of the most common ఏంటంటే BPPV అంటాము, benign paroxysmal positional vertigo. So ఈ యొక్క వర్టైగో వచ్చినప్పుడు ఏంటంటే చెవులో ప్రాబ్లం అన్నమాట. చిన్న చిన్న స్టోన్స్లో ఉంటాయి కాల్షియంది, అవి డిస్ప్లేస్మెంట్ తేడాగా వెళ్ళినప్పుడు ఈ ప్రాబ్లం వస్తుంది. సో ఆ డిస్ప్లేస్మెంట్ తేడాగా వెళ్ళిందా లేదా అనేది ఆ చెవులో ఉన్న స్టోన్స్ అవి మేము చూస్తాం. సో ఈ పొజిషన్ ఎలా పెడతాం, వాళ్ళని కూర్చోబెట్టి బెడ్ మీద, సో ఒక యాంగిల్లో ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అలా పెట్టి ఒకేసారి పట్మని కింద మనం పట్టుకునే పడేస్తామండి. అలాగని చూసి కళ్ళు చూస్తాం మేము. ఆ కళ్ళు చూసిన తర్వాత ఏమైనా ఇలా మూమెంట్లు అయిపోతున్నాయి, నిస్టాగ్మస్ అంటాం. అలా నిస్టాగ్మస్ ఏమైనా వస్తుందా అని చూస్తే అది పాజిటివ్ మాట. సో అప్పుడు మీ వర్టైగో, మీ కళ్ళు తిరగడం దీనివల్ల వస్తుంది అని మేము చెప్పగలం.